చెప్పనా?
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
కాట్రపల్లి వచ్చామండి. మాది కాంట్రకోట, మా ఊరు పక్కన 4 కిలోమీటర్లు. ఇలా 10 మంది తీసుకొచ్చామండి. ఇక్కడ తీస్తున్నామండి మేము వస్తాను. కాంగనాకండి.
నాడు వస్తున్నాడు, ఈడు వస్తున్నాడు అని జయ్యమని బండి తీసి పోడు అంతే. ఇలాగా ఆగరు, జయ్యమని వచ్చేస్తారు. పెద్ద పాస్పోర్ట్ దారి వెళ్దాం.
9 అవుతుందండి. సరిగ్గా భోజనాలు చేసాం ఇప్పుడే. చల్లని చేసి మళ్ళీ 9:30 పడతామండి. రే రమణ పసరి వద్దా. ఈ మామిడి చెట్టు ఒక రకం ఎలా ఉంటుందండి. పప్పుల కొబ్బరి చెట్టు మన పెద్దాపురం మండలంలో ఇలాంటి చెట్టు ఎక్కడ లేదు. సుమారు 1,50,000 వస్తుందండి ఇది అమ్ముతేని. తిమ్మాపురం ఏరియాలో ఉన్నదండి ఇది. చల్లదనం చేసామండి. ఒక 10 నిమిషాలు చదువుకుని మళ్ళీ పని పడతామండి. మా బుర్ర ఏంటండి, ఇతను మనిషి పాడైపోయాడండి. మనం నీరసం చేసిన ల్యాండ్ కానీ మళ్ళీ బీడీ కాల్చేస్తున్నా. బీడీ కాల్చుకుని దూరంగా ఉండు.
దుర్మార్గులారా, థు! కుటుంబం రాది ఫ్రాడ్, ఫ్రాడ్ ఫ్యామిలీ. నా టైం ఎక్కడికొచ్చి పడ్డాను వేదవ సంత.
మా ఏపు పనులు ఇలాగే ఉంటాయండి. ఒక పొద్దున 6 గంటలు పడతాం, 11 దగ్గర లేచిపోయి వెళ్ళిపోతామండి మేము. 500 కూలండి మాకు. మేము చేసే పనులు ఇదే పెడతాం చూడండి. గోవింద్ ఎక్కడ పోయినా ఆడే సీన్ ఎక్కడ కనపడుతుంది.
మేము 10 మంది వస్తున్నామండి.
అన్నీ అయిపోయి. ఇప్పుడండి చల్లని పని పెట్టామండి. ఇగో అర్జున్ కూడా సురిగ్గా కొత్తాడండి కోత.
పండగ దగ్గర మాకు పనులు కదా, మేమే ఎక్కడికి ఇవ్వచ్చు కదండి అంటది. ఎర్ర కర్మ రే కడప చదువు అంటాడు. ఇది మరి ఏడు ఉంటాయి.
కాకుండా ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేయండి.
అలాగండి.
నువ్వు ఫోన్ చేయమ్మా.
అర్జున్ బాబు 50 ఉంటే తీసుకో. అర్జున్ బాబు 50 ఉంటే ఇచ్చే నాకు 450 కాడికి ఉన్నాడు అయితే.
అర్థమైంది, అర్థమైంది.
మళ్ళీ
లేకపోతే రేపు అంది చేసిందే లైక్ చేయి.
పని అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం ఇంటికి. అది ఇవాళ ఒక పావు గంట ఆలస్యం అయిపోయింది, లేకపోతే రోజు మేము వెళ్ళిపోయేవాళ్ళం. మరి రేపు ఉదయం పొద్దున్నే పెడతామండి.